ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. ధనుర్మాస వ్రతంలో భాగంగా తిరుప్పావై దివ్య ప్రబంధంలోని 23వ పాసురాన్ని ఇప్పుడు అనుసంధించుకుందాం. మారిమలై ముళంజిల్ మన్నిక్కిడందురంగుం సీరే సింగం అరివిత్తు తీవిళిత్తు వేరుమయిర్ పొంగవై పాடும் పేరుందుదరి మూరి నిమిరిందు మురంగి పులப்பட்டு போதருமா போலே நீ பூவை போண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடையா சீரே సింహాసనத்திருந்து యాం వంద కార్యం ఆరాయందు అరుళేలో రెంబావాయ్. ఈ మారిమలై ముళంజిల్ అనేటటువంటి పాసురం యొక్క సామాన్య అర్థాన్ని, విశేషార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మారిమలై ముళంజిల్ మన్నిక్కిడందు రంగుం సీరియసింగం అంటే ఏంటంటే, వర్షాకాలంలో పర్వత గుహలో నిశ్చలంగా నిద్రిస్తున్నటువంటి సింహం ఎలాగైతే లేచి వస్తుందో అలా నువ్వు లేచిరా అని చెప్పి శ్రీకృష్ణుని గోపికలు కోరుతున్నారు. మారిమలై వర్షాకాలంలో పర్వత గుహలో నిద్రిస్తున్న సింహంలాగని చెప్పి వీళ్ళు అడిగారు. గోపికలు ఈ పాసురంలో స్వామిని ఎంత అద్భుతమైన రీతిలో కీర్తిస్తారంటే, ముందుగా వర్షాకాలం గురించి వాళ్ళు ప్రారంభించారు పాసురంలో. వర్షాకాలం అనేది ఏంటి? ముందున్నటువంటి వేసవి కాలానికి తర్వాత వచ్చే చలికాలానికి మధ్య సంధికాలం లాంటిది. ఈ వర్షాకాలంలో యతులు చాతుర్మాస్యాన్ని వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే విరహంతో ఉన్నవాళ్ళు ఎలాగైనా ప్రేయస్నో ప్రియునో కలవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే కవులు కూడా వర్ష ఋతువు గురించి గొప్పగా వర్ణిస్తారు. మహాకవి కాళిదాసు ఆషాఢస్య ప్రథమ దివసే మేఘ సంశ్లిష్టమాశ్రియమః అని చెప్పి మేఘ సందేశాన్ని మేఘుడినే దూతగా పెట్టుకుని ఆయన ఒక గొప్ప కావ్యాన్ని పంచమహాకావ్యాల్లో ఒక కావ్యంగా రాస్తారు. వాల్మీకి మహర్షి కూడా చాలా రమణీయంగా వర్ష ఋతువుని రామాయణంలో వర్ణిస్తారు. ఇంకా రాజులు ఏం చేసేవారు ఆ కాలంలో? వర్షాకాలంలో యుద్ధాలు అవి చేయకుండా వాళ్ళు వాళ్ళ ఈ దాన్ని ఏమంటారు, శస్త్రాగారం అవి ఉంటుంది కదా, వాటిలో ఉన్నటువంటి ఆయుధాలని వాటిని కూడా వాళ్ళు జాగ్రత్త పెట్టుకుని మరింత మెరుగుగా సైనిక సంపదని పెంచుకుంటూ ఉంటారు ఈ వర్షాకాలంలో. ఇది లోకంలో వర్షాకాలం గురించి ఉండేటటువంటి వైభవం. ఇంకా మనకి విశేషార్థానికి వస్తే ఈ వర్షం అనేది దేనికి సంకేతంగా చెప్తున్నారు అని అంటే, భగవంతుడు దయాసముద్రుడు. ఆయన ఒక క్షమాగుణానికి ఒక మహోదధి అనమాట. అనంతము గంభీరమైనటువంటి స్వామి యొక్క దివ్య గుణానుభవాన్ని ఆచార్యుడు ఆయన సంపూర్ణంగా గ్రహించి భగవత్ కృప అనేటటువంటి వాయువు చేత ఆ మేఘం మెల్లిగా కదిలి మన పైన వర్షిస్తుంది. ఆ వర్షం అనేది ఆచార్య కటాక్షాన్ని మనకి ఎలా లభిస్తుంది అని అంటే మంత్రోపదేశం ద్వారా లభిస్తుంది. మంత్రాన్ని ఎప్పుడైతే మనం మననం చేసుకుంటూ స్వామి యొక్క గుణాలని స్మరిస్తూ ఉంటామో మనం స్వామిని పొందగలం. మనం నేరుగా స్వామిని పొందగలమా అంటే మనం పొందలేము. మనం అన్ని వేదాల యొక్క సారాన్ని గ్రహించగలమా? వేదాల యొక్క అంత్యమైనటువంటి ఉపనిషత్తుల యొక్క సారాన్ని కానీ మంత్రార్థతాన్ని కానీ మనం గ్రహించగలమా? వాటన్నిటినీ కూడా మనం తాగేందుకు వీలుగా సముద్రపు నీరు ఎలాగైతే స్వీకరించడానికి అనువు కాదో మంచినీరు మాత్రమే మనకి యోగ్యమో, ఆచార్యుడు భగవంతుడి యొక్క గుణాలను మనకు మంత్రం ద్వారా మనపై వర్షింపజేసి మన దాహార్తిని, జీవుల యొక్క తాపం, మనం ఆది దైవిక ఆది భౌతిక తాపాదులతో మనము తప్పిస్తూ ఉంటాం, వాటిని చల్లార్చే విధంగా ఈ వర్ష ఋతువులో మనం ఎప్పుడైతే ఈ అనుష్ఠానం అనేదాన్ని ఈ కాలంలో చేసుకోగలిగితే ఈ చాతుర్మాసంలో చాలా గొప్ప సత్ఫలితాలను ప్రసాదిస్తుంది. అటువంటి వర్షాకాలంలో పర్వత గుహలో కదలకుండా, అటు కదలట్లేదు ఇటు కదలకుండా నిద్రిస్తున్న సింహం ఇది సామాన్యంగా కనిపిస్తుంది. గుహలో సింహం నిద్రపోతోంది, నిశ్చలంగా ఉంది. ఏ గుహలో ఉన్నారు అని అంటే వేదాలు అనేటటువంటి గుహలో పరతత్వం నిద్రిస్తోంది. ఎప్పుడు నిద్రిస్తోంది? ప్రళయకాలంలో సమస్త జగత్తును తనలో లయింపచేసుకుని స్వామి నిద్రిస్తున్నారు వటపత్రసాయిగా. ఆ నిద్రిస్తున్న స్వామి అది కారణ సంబంధం. ఆ స్వామి తన సంకల్పం చేత ఈ జగత్తును సృష్టిస్తారు. అప్పుడు అది కార్య సంబంధం అవుతుంది. నిద్రిస్తున్నటువంటి సింహంలో ఎలాగైతే స్వామి యొక్క సమస్త గుణాలు కూడా అందులోనే ఉంటాయి. మనం కనుక చూస్తే ఒక పెద్ద మర్రి చెట్టు అయితే ఒక వృక్షం అనేది ఉంది, దానికి శాఖలు ఉన్నాయి, అనేక అనేక కొమ్మలు, ఆకులు, పళ్ళు అన్నీ ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఎక్కడున్నాయి అంటే ఒక విత్తనంలో ఉన్నాయి. విత్తన రూపంలో అవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. ఒక చిన్ని విత్తనంలో ఇంత పెద్ద వృక్షం ఉంది అంటే ఆ కాలగతిని అనుసరించి ఆ విత్తనం సరైన సమయంలో మట్టిలో గనక అది దాన్ని నాటి నీరుని దానికి ధారకంగా అందిస్తే గనక ఆ పోషకాలు అందుకుని సూర్యరశ్మి ద్వారా అది పెరిగి ఎలాగైతే ఒక మహావృక్షం అయి మనందరికీ నీడను కల్పిస్తుందో, ఇది మనకి లోకంలో కనిపించే సామాన్యమైన ఉదాహరణ. భగవంతుడు ఈ సమస్త జగత్తుని కూడా ఇవన్నీ వివిధమైనటువంటి నామాలతో వివిధమైనటువంటి రూపాలతో ఉంటుంది. అలాంటి జగత్తునంతా కూడా తనలో ఆ చిట్టి శిశువులాగా శయనించి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడి తత్వము ఎక్కడ ఉంది అంటే వేదగుహలో నిద్రిస్తుంది. ఆ నిద్రిస్తున్న సింహాన్ని వీళ్ళు ఎలా అడిగారంటే, నువ్వు లేచిరా అని చెప్పారు. లేచి రమ్మన్నప్పుడు స్వామిని నువ్వు ఆ పరతత్వం నుంచి నువ్వు నెమ్మదిగా ఆ వేదం అనేటటువంటి గుహ నుండి బయటకు వచ్చి మమ్మల్ని అనుగ్రహించు అని ఈ గోపికలు అడుగుతున్నారు. ముళంగి పురపట్టు పోతరమాపోలే, పైగా నువ్వు ఎలా రావాలట, గర్జించి బయటికి వచ్చేట్లు శ్రీకృష్ణుడు కూడా ఈ శయనగారం నుండి బయటికి రావాలి అని చెప్పారు. సో స్వామి గర్జించాలి. ఎలా గర్జించాలి అంటే సింహం గర్జిస్తుంది కదా, ఇది సామాన్యంగా కనిపిస్తుంది. అది నిద్ర లేచింది. నిద్ర లేచి ఏం చేసింది, కొంచెం అటు ఇటు సింహానికి కొంచెం అదే పనిగా నిద్రపోయినప్పుడు కొంచెం బద్ధకంగా ఉంటుంది. లేచి అటు ఇటు కదిలి బయటకు వచ్చేటప్పుడు నువ్వు గర్జిస్తూ బయటికి రా, అలాగే నువ్వు కూడా వీళ్ళు స్వామి శయనించినటువంటి ఆ గదిలోకి వెళ్ళాలని కోరుకోవట్లా, స్వామి బయటకు వచ్చి వాళ్ళని కటాక్షించాలని కోరుకుంటున్నారు. ఎలా బయటికి రావాలి అంటే ఈ విధానం చెప్తున్నారు. ఎట్లాగైతే సింహం గర్జిస్తుందో మనకి ఇక్కడ విశేషార్థంలో గమనిస్తే స్వామి సింహంలా వేదగుహలో నిద్రిస్తున్నారు. ఆయన సంకల్పం చేశారు. సంకల్పం చేసినప్పుడు ఏది ఉద్భవించిందంటే తేజస్సు, జలము, పృథ్వీ. ఆ మూడిటి నుండి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక అండం అనేది బయటకు వచ్చింది. దానిలో నుండి హిరణ్య గర్భుడైనటువంటి చతుర్ముఖ బ్రహ్మ ఆవిర్భవించారు. ఆ బ్రహ్మలో సృష్టికర్తగా స్వామి అంతర్యామిగా ఆయన ఉండి బ్రహ్మ ద్వారా ఆయన ఈ సృష్టి యొక్క క్రమాన్ని ప్రారంభింపజేశారు. ఇది స్వామి యొక్క జగద్వ్యాపకమైనటువంటి లీలలో మొట్టమొదటి ప్రధాన అంశం. ఆ బ్రహ్మదేవుడికి సృష్టిని చేసేటటువంటి యోగ్యత ఎలా సంప్రాప్తిస్తుంది? స్వామి బ్రహ్మకి చతుర్వేదాలను అనుగ్రహిస్తారు. ఆ వేదాల ఆధారంతోనే బ్రహ్మ సృష్టికి ఉపక్రమిస్తారు. వేదాలను ఇవ్వడమే ఈ గర్జన. దానినే వీరు సంకేతార్థంగా చెప్తూ నువ్వు గర్జిస్తూ నీ శయన మందిరం నుంచి బయటికి రా అని వీళ్ళు విన్నవిస్తున్నారు. అయితే స్వామి అడుగుతారు, ఇప్పుడు నేను నరసింహావతారంలో సింహం రూపంలో వచ్చా కదా, నేను అలా రానా, లేకపోతే రావణాసురుడికి రాఘవ సింహంలా కనిపించాను యుద్ధంలో, అలా కనిపించనా అంటే, స్వామి మేము కోరుకునేది నువ్వు బయటకు కనిపించే రూపం కాదు, సింహంలాగా నువ్వు కనపడాలని అడిగేది సింహం యొక్క లక్షణాలైనటువంటి శౌర్యం, గాంభీర్యం, ఉదాత్తత, ఈ గుణాలు ప్రకాశిస్తూ నువ్వు మమ్మల్ని కటాక్షించు అని వీళ్ళు వేడుకుంటున్నారు. నీ పువ్వై పువ్వన్నా అంటే అవిసె పువ్వు వర్ణం కలవాడివి నీవు బయటికి రావాలి అని అడుగుతున్నారు. ఎందుకు ఇలాగా అని అంటే, అవిసె పువ్వు ఏమిటి? అతసీ పుష్పం. అతసీ పుష్ప సంకాసం హారనూపుర శోభితం రత్నకంకణ కేయురం కృష్ణం వందే జగద్గురు అని మనకి కృష్ణాష్టకంలో ఉంటుంది. పుష్పానికి ఏముంటాయి? సౌందర్యం ఉంటుంది, సౌకుమార్యం ఉంటుంది, సౌరభ్యం ఉంటుంది. సౌందర్యం అంటే ఏంటి? మనం ఒక అందమైన పువ్వుని చూసాం, ఒక చిన్ని అందమైనటువంటి పసిపిల్లల్ని చూసాం. చూసినప్పుడు మన దృష్టి అక్కడ ఆగిపోతుంది. ఏదైనా మన కంటికి అందంగా అనిపించింది అన్న చోట మన వేరే వైపుకి మన దృష్టి మరలదు. సౌందర్యం అంటే ఇతర విషయ నివృత్తి. ఇంకా భగవంతుడి యొక్క దివ్యమైన సౌందర్యం తప్ప వేరేవి చూడలేరు. ఎలాగైతే శ్రీరంగంలో ధనుర్దాసుకి భగవద్ రామానుజుల వారు రంగనాథుడి యొక్క నేత్ర సౌందర్యాన్ని చూపించాక ఆయనకి ఇంకా ప్రపంచంలో ఇంకేవి ఆయనకి సుందరంగా కనిపించవు. ఆ సౌందర్య గుణం అనేది ఈ పుష్పానికి ఉంటుంది. అలాగే సౌరభం. సౌరభ్యం అంటే ఏంటంటే స్వభోక్తృత్వ నివృత్తి. ఈ సౌరభం ఏం చేస్తుంది? మనం చూస్తే గనక మల్లెపూలు కానీ, లేకపోతే సన్నజాజులు కానీ, మంచి పరిమళాన్ని ఇచ్చేటువంటి సంపెంగలు కానీ, పొగడు పువ్వులు కానీ, వాటిని మన చేతితో ఒక గుత్తిని ఇలా చేత్తో పట్టుకున్నాం అనుకోండి, ఆ వాసనలో మనకి ఆ నాసికకి ఆఘ్రాణించగానే ఇంకే వాసన మనకి తెలియదు. ఆ వాసనలో మనం పూర్తిగా మునిగిపోతాం. అలాగే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి గుణానుభవాన్ని మనం ఎప్పుడైతే మనసుకి అనుకుంటామో ఇంకా ఇతర వాసనలు అనేవి దాంట్లోకి రాదు. అంతేగాని సామాన్యార్థమైనటువంటి ఏ పరిమళ ద్రవ్యాలు అవి కాదు. అసలైనటువంటి సౌరభం భగవద్గుణ సౌరభం, దాన్ని ప్రతీకగా వీరు చెప్తూ సౌకుమార్యం. సౌకుమార్యం ఏంటంటే సుకుమారం. వీడు మరీ సుకుమారం, ఏ పని చెప్పినా కూడా చేయలేనంత సుకుమారం అంటారు. అంటే ఏంటంటే అది వాళ్ళు తమని తాము రక్షించుకునే దశలో ఉండరు. ఆళ్వార్లు ఎలాగైతే వారి ఆత్మకి పోషకం పరమాత్మ అని వాళ్ళు నమ్ముతారో, చిన్ని ప్రహ్లాదుడు కొండల మించి తోసేస్తారు చిన్ని ప్రహ్లాదుడిని, ఒక విషసర్పాల చేత కరిపిస్తారు, లేకపోతే బండ పెద్ద పెద్ద ఏనుగుల చేత తొక్కిస్తారు, బండరాళ్ళు వేస్తారు. ఆయన తన్ని తాను రక్షించుకునే ప్రయత్నం ఆయన ఏమీ చేయడు. అది గొప్ప నిజమైనటువంటి భక్తి ప్రహ్లాదుడిది. మనకి అంత ఉందా అని అంటే మనం ఏం చేస్తాం, రాయలు ఏదో పడుతున్నాయి అనుకోండి, మనం చేయడ్డు పెట్టుకుంటాం. అంటే మన లోపల అంతర్లీనంగా కొన్ని కోట్ల కోట్ల జన్మల నుంచి ఉన్నటువంటి బలమైన వాసనలు మన ఏం చేస్తాయంటే మనని మనం రక్షించుకుంటాం. మనం పూర్తిగా భగవంతుడి మీద మనం వదలం. ఈ దశ నుండి మనం ప్రహ్లాద భక్తి దశని మనం మననం చేసుకోవడం ద్వారా సౌకుమార్యం అంటే పూరేకులో ఉన్నటువంటి ఎంత పల్చటి సున్నితమైనటువంటి ఆ పుష్ప సౌకుమార్యాన్ని మనం బ్రహ్మకమలాన్ని కనుక చూస్తే రాత్రి 10 దాకా ఆ మొగ్గ అలాగే ఉంటుంది. ఉన్నట్టుండి దాంట్లో ఒక ప్రకాశవంతం, ఒక ఏదైనా ట్యూబ్లైట్ పెడితే ఎలాగ తెల్లగా అయిపోతుందో అంత కాంతి, అంత సుగంధం, అంత సుకుమారంగా దాన్ని ముట్టుకు మన గోరు కానీ చేయి కానీ తగిలితే ఎక్కడ చిరిగిపోతుందో అన్నంత పల్చగా అందంగా ఉంటుంది. అటువంటి దాన్నే సృష్టించినటువంటి స్వామి యొక్క దివ్యమైనటువంటి గుణం యొక్క సౌకుమార్యాన్ని మనం సంకేతాత్మకంగా వీళ్ళు అన్వయించుకుంటూ నీ పువ్వు అయిపోనా అని స్వామిని పిలుస్తున్నారు. ఇంకా ఏం చెప్పారు అంటే ఉన్ కోయిల్ నిన్ను రింగనే పోందరుళి, నీ భవనం నుండి నువ్వు ఇచ్చటికే వేంచేయి అని అడిగారు. వీళ్ళు భక్తి మార్గనిష్ఠులు గోపికలు. అంటే ఏంటి, మామూలుగా వీళ్ళు ఏమడుగుతున్నారు, నీ భవనం నుంచి నువ్వు ఇక్కడికే వచ్చేసేయి అని అడుగుతున్నారు. లోపలికి వెళ్ళి వీళ్ళు స్వామిని చూడాలని దర్శించుకోవాలని కోరుకోవట్లేదు. వాళ్ళు ఎలాగా అంటే మనం ఈ బ్రహ్మోత్సవాలు కానీ ఇంకేదైనా రథసప్తమి కానీ ఇటువంటప్పుడు ఏంటంటే తిరుమలలో కానీ శ్రీరంగంలో కానీ పర్వదినాల్లో పురవీధుల్లో భగవంతుడు విహరిస్తూ ఉంటాడు. మలయప్ప స్వామి ఉభయదేవులతోటి తిరుమాడు వీధుల్లో విహరిస్తున్నప్పుడు అదొక మాటలకి చెప్పలేనటువంటి గొప్ప అనుభూతి, దివ్యానుభూతి అందరి హృదయాల్లో కలుగుతుంది. వీళ్ళు భక్తులండి, వాళ్ళ అధికారులండి, వీళ్ళు సేవకులు, అలాంటిది ఏమి ఉండదు. అందరికి కూడా ఒకే భావం కలుగుతుంది. ఆయన తరలి వస్తున్నారు, ఆయన వేంచేసి వస్తున్నారు. అందుకే కదా గరుడ సేవ రోజు అర్ధరాత్రి దాటిపోయినా కూడా ఆ విహారాన్ని వీక్షించడానికని చెప్పి లక్షలాది మంది భక్తులు తన్మయులై వీక్షిస్తూ ఉంటారు. అంటే పెరుమాళ్ళని ఆలయంలో కాదు, పురవీధుల్లో విహరిస్తున్నప్పుడు చూడడం అనేది కనిపించే అర్థం. అలాగే వీళ్ళు ఏం చేస్తున్నారంటే గోపికలు భక్తి మార్గానుష్ఠానపరులను ఎందుకన్నామంటే శ్రీ వైష్ణవులు అనేవాళ్ళు ఎవరు అని అంటే ఊర్ధ్వపుండ్రాలను ధరించి అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం పొంది భుజాల మీద శంఖచక్రాలు వేసుకున్నవారు అని మాత్రమే కాదు, ఎవరిలో ఎక్కడ ఏది చూసినా కూడా సర్వం విష్ణుమయం అని తలచేవారే విష్ణువులు, వాళ్ళే విష్ణు భక్తులు, వారే వైష్ణవులు. ప్రహ్లాదుడు ఎలాగైతే అన్నిటా ఉన్నాడని తండ్రి అయిన రాక్షసరాజు చెప్తున్నప్పుడు ఈ స్తంభంలో ఉన్నాడా అంటే అది అచేతనం, అందులో కూడా ఉన్నాడు. అంతగా ఆయన నమ్మాడు. మనం నమ్ముతామా, మనం ఏ దశలో ఉన్నాము అనేది మనం ఆత్మావలోకనం చేసుకున్నప్పుడు ఆ వైష్ణవత్వాన్ని పొందడానికి, వైష్ణవం అంటే భగవద్ రామానుజులు ప్రతిపాదించినటువంటి ఒకానొక సాంప్రదాయం మాత్రమే. ఇది విశిష్టాద్వైతం, శంకరాచార్యుల వారిది అద్వైతం, మధ్వాచార్యుల వారిది ద్వైతం, ఇలాంటి భేదం కాకుండా వారి వెనక ఉన్నటువంటి ఏకైక సూత్రం ఏంటి? అందరిలో స్వామిని దర్శించుకోవడం. మనకు ఒకళ్ళంటే ఇష్టం ఉండదు, వాళ్ళు మనకి చాలా అపకారం చేశారు, చాలా సతాయించారు, వాళ్ళని చూడగానే కోపం వస్తుంది. అప్పుడు మనం అలవర్చుకోవాల్సిన భావన ఏంటి? వాళ్ళల్లో కూడా భగవంతుడు ఉన్నాడు, ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి ఆ పేరుతో ఉన్నాడు. లోపల నుంచి పరమాత్మ మన లోపల నుంచి వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ వ్యక్తి యొక్క పేరు ఏదో ఒక పేరు ఉంటుంది, ఆ పేరు పోయి ఏమండి బాడీని ఎప్పుడు తీస్తారు, అందరూ వచ్చాక తీస్తారా, ఇవాళ మంగళవారం కదా, రేపు పొద్దున్న, వెంటనే పేరు మారిపోతుంది. ఆ సత్యం అనేది నిత్య సత్యం. దాన్ని గమనించుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి విపరీతమైన రాగం, విపరీతమైన ద్వేషాలు అనేవి ఉపశమిస్తాయి. తద్వారా మనకి తర్వాతి జన్మల్లో ఒక సద్గతి అనేది ఏర్పడడానికి కారణమవుతుంది. అందులో ఈ గోపికలు గొప్ప శ్రీ వైష్ణవులు. ఇప్పుడు మీకు శ్రీ వైష్ణవులు అన్నదానికి ఒక వర్గానికి మాత్రం పరిమితం కాదు, ప్రపంచం అంతా విశ్వాన్నంతా ప్రేమించేటటువంటి భక్తి మార్గావలంబకులు కాబట్టి వీరు స్వామిని లోపల ఉన్నటువంటి గదిలో కాదు తండ్రి, గర్భాలయంలో ఉన్నటువంటి పెరుమాళ్ళు కాదు, విహారం చేస్తున్నటువంటి స్వామిని మేము వీక్షిస్తామని వీళ్ళు అడుగుతూ ఉన్నారు. ఉన్ కోయిల్, నందగోపుడి ఉన్ నీ యొక్క కో, స్వామి యొక్క ఇల్ అంటే ఆయన నివాస స్థానం. ఎవరిది? నందగోపుడి భవనం. మన ముందరి పాసురంలో నందగోపుడి ద్వారపాలకుల్ని, భవన రక్షకుల్ని గోపికలు శరణు వేడారని మనకి గుర్తుంటుంది. ఆ నందగోపుడి భవనమే కృష్ణుడు కూడా నివసించేటటువంటి స్థానం, ఆచార్యుడు భగవంతుడు ఉండేటటువంటి స్థానం అది. మన హృదయ పుండరీకాల్లో కూడా భగవంతుడు అంతర్యామి అయి ఉన్నాడు. ఆ అంతర్యామిని ఉపాసన మార్గం ద్వారా, ధ్యానం ద్వారా మనం తెలుసుకుంటాం. అయితే వీరు ఏమని అడుగుతున్నారంటే, స్వామి నువ్వు నీ శయనగారంలోంచి నువ్వు ఇలా నిద్రలేచి బయటికి రావాలి. ఎలా అడుగుతున్నారంటే గజ, సింహ, వృషభ, శార్దూల గతుల్లో రావాలి. ఇవి మనం ఎక్కడైనా చూడగలమా అంటే ఇప్పటికీ మనం చూడగలం. శ్రీరంగం దివ్యదేశంలో వాళ్ళు వాహన బేరర్లు ఉంటారు. వాళ్ళు స్వామిని పురవీధుల్లో విహరింప చేసేటప్పుడు ఒక గతిలో వెళ్తారు, సింహగతిలో వెళ్తారు, తర్వాత శార్దూల గతిలో వెళ్తారు, గజగతిలో వెళ్తారు. మన త్యాగరాజ స్వామి వారు కూడా రామచంద్రుణ్ణి సామజవరగమన అని పిలుస్తారు. అంటే ఆయన పాడేటప్పుడు స్వామి నడిచి వస్తే కదులుతున్నప్పుడు ఎలా వస్తున్నారంటే మంచి ఏనుగు యొక్క నడక ఎలా ఉందో అంత అందమైన నడకతో రాముడు వస్తున్నాడు అని. ఆ విధంగా నువ్వు ఇన్ని గతులతో నీ సౌందర్యాన్ని మేము కనులారా వీక్షించాలి, అలా బయటికి రా అని స్వామిని వీళ్ళు విన్నవిస్తున్నారు. కోప్పుడయ్య సీరీ సింహాసన తిరుందు అంటే శ్రేష్టమైన సింహాసనం మీద నువ్వు కూర్చుని మమ్మల్ని కృప చేయాలి. గర్భాలయంలోంచి స్వామి బయటకు వచ్చి ఆస్థాన మంటపంలో వేయించేసి సింహాసనంలో కొలువు తీరి వీళ్ళని కృప చేయాలి అని కోరుతున్నారు. ఈ స్వామి ఈయన ఎలాగంటే సీరీ సింగం, శౌర్యం కలిగినటువంటి సింహం, సీరీ సింగంలాగా నువ్వు కూర్చోవాలి. మనకి తిరుమలలో కొలువు శ్రీనివాసమూర్తి అని చెప్పి స్వామిని మూలమూర్తి, మనకి ఉగ్ర శ్రీనివాసమూర్తి, ఈ కొలువు శ్రీనివాసమూర్తి, భోగ శ్రీనివాసమూర్తి, మలయప్ప స్వామి అని పంచబేరాలు ఉంటాయి. ఈ కొలువు శ్రీనివాసమూర్తిని కొలువు మంటపంలో ఆ బంగారు సింహాసనం మీద వేంచేపు చేసి స్వామి నిన్నటి వరకు జరిగినటువంటి రాత్రి వరకు ఈ విధంగా ఆదాయ వ్యయాలు, ఈరోజు ఈ విధంగా పంచాంగం, తిథి, నక్షత్రం, యోగం, కరణం ఇవన్నీ అని వారు చెప్తారు స్వామికి. అంటే శ్రీనివాస సార్వభౌముడు ఆ కొలువు శ్రీనివాసమూర్తిగా కొలువై ఉంటారు. ఆ కొలువులో ఉన్నప్పుడు ఒక సింహాసనం మీద ఆయన అధిష్ఠించినప్పుడు ఏంటి, ఆయన ఏది పలికితే అది అమోఘంగా ఉంటుంది. సీతమ్మ రామచంద్రుణ్ణి నిద్రాకాలిక సౌందర్యం చూసి ఆవిడ ముగ్ధురాలు అవుతుంది. అలాగే విశ్వామిత్రుడు కూడా కౌసల్యా సుప్రజారామ అని చెప్పి స్వామిని మేల్కొల్పేటప్పుడు చూస్తారు. అలాగే పర్ణశాల అరుగు మీద స్వామి కూర్చున్నప్పుడు భరతుడు వచ్చి ఆ సౌందర్యాన్ని చూస్తాడు. సముద్రపు ఒడ్డున ధనుస్సు పట్టుకుని నిలబడినటువంటి రామచంద్రుడి యొక్క దివ్య సౌందర్యాన్ని వానరులు చూస్తారు. అయితే ఈ మూడు రకాల సౌందర్యాలని కూడా మేము నీలో చూడాలి, అది నువ్వు సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్నప్పుడు మేము చూడాలి అని చెప్పి ఈ గోపికలు కోరుతున్నారు. దీన్ని మనం తంత్రశాస్త్ర ప్రకారం చూస్తే ఎలాగంటే మనకి కుండలిని మూలాధారమైనటువంటి చోట కుండలిని నిద్రాణమై ఉంటుంది. ఆ శక్తి, కుండలిని శక్తిని జాగృతం చేసి యోగులు ఉపాసన ద్వారా క్రమక్రమంగా ఊర్ధ్వంగా పయనింపచేసి హృదయాలలోకి స్వామిని వేంచేపు చేసుకుని ఆ హృదయ పుండరీకంలోనే ఆయన నివసిస్తారు అని అంటారు. ఎందుకంటే యోగుల హృదయమే స్వామికి నివాస స్థానం వైకుంఠం తర్వాత అంటారు. ఎలాగా వీరి సాధనా క్రమం ద్వారా వారు స్వామిని హృదయంలోకి తెచ్చుకుంటారు. యాం వంద కార్యం ఆరాయిందు అరుళ్, మేము వచ్చిన కార్యాన్ని నువ్వు పరిశీలించి కృప చెయ్యి అంటారు. వీళ్ళు స్వామిని ఈ వ్రతం కోసం అని చెప్పి ఏ ఫలం కావాలి అనేది మనకి 29వ పాసురం దాకా కూడా వాడు చెప్పరు. ఎందుకనంటే ఒక్కొక్క దశని వాళ్ళు అధిగమిస్తూ అధిగమిస్తూ స్వామి చెంతకి చేరేసరికి వాళ్ళని వాళ్ళు మర్చిపోయి స్వామికి మంగళం పాడడం ద్వారా, స్వామి యొక్క గుణ వైభవాన్ని చెప్పడం ద్వారా వాళ్ళు పరవశులైపోయి వాళ్ళని వాళ్ళు మర్చిపోతారు. ఎలా వినయంగా అడుగుతారంటే, గోపికల్లో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే అప్పటిదాకా కృష్ణుణ్ణి ఒకంత నిష్ఠూరంగా మాట్లాడతారు, ఇంకో రకంగా మాట్లాడతారు, మేము కాటికి పెట్టుకోం, పూలు పెట్టుకోం, నీకు ఇష్టమైన వెన్న తినం, పాలు తాగం అని అట్లా బెదిరించి తన దగ్గరికి రావాలని కోరుకుంటారు. మరుక్షణంలో ఈ కృష్ణుడు ఎవరు, పరబ్రహ్మ స్వరూపం, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ పరస్వరూపంలో స్వామి ఎక్కడ వేయించేసి ఉన్నారు, ప్రకృతి మండలానికి అవతల ఉన్నటువంటి స్వామి ఈ భూమండలంలో మనని ఇలా ఉద్ధరించడానికి వచ్చారనేటటువంటి జ్ఞానం కలిగిన వారు కాబట్టి వారి నోటి నుంచి ఇటువంటి మాట వస్తుంది. ఎలా, మేము వచ్చిన కార్యాన్ని పరిశీలించి మాకు కృప చెయ్యి అంట. వాళ్ళు వచ్చిన పని వెంటనే చెప్పరు. ఎందుకని రాముడి దగ్గరికి ప్రజలు, భరతుడు అందరూ వచ్చేసి నువ్వు వెంటనే తిరిగి వచ్చేసి దశరథుడు మరణించేశాడు, ఇంకా ఆ సత్యవాక్యం అక్కడితో అయిపోయింది, వచ్చేసి ఏ అడ్డు లేదంట. ఆయన రానని చెప్పి పాదుకలు ఇచ్చి వాళ్ళని వెనక్కి పంపేస్తారు. అలా తన్ని కూడా వెనక్కి పంపించేస్తారేమో అన్న భయం కొద్ది వీళ్ళు ఏం చేస్తారంటే స్వామిని నెమ్మది నెమ్మదిగా కావాల్సినవి కావాలని అడుగుతూ వీళ్ళ మనసులో కోరిక ఉంటుంది. ఎలాగా అంటే కృష్ణుడే వచ్చి, అయ్యో మనం అందరం అసలు చాటుగా కలవాలి కదా, అవన్నీ కాకుండా మీరు పాపం కష్టపడి తెల్లవారుజాము నిద్రలేచి అందరూ కలుసుకుని స్నానమాడి నా దగ్గరికి రావడానికని వస్తున్నారే అని చెప్పి వీళ్ళని యుక్త రీతిలో ఆయన సత్కరించాలని వీళ్ళ మనసు లోపల కోరిక ఉంటుంది. శ్రీకృష్ణుడే వీళ్ళని తగిన రీతిలో సత్కారం చేయాలి. సత్కారం అంటే తన సన్నిధిని వీళ్ళు పిలిపించుకోవాలి వీళ్ళని అనేటటువంటి వీళ్ళ కోరిక ఈ పాసురంలో వాళ్ళు వెల్లడిస్తున్నారు. తరువాతి పాసురంలో ఏ విధంగా స్వామిని వీరు సేవించారనేది తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగలే శరణం.